అందరికీ నమస్కారం. నేను మీ పులి శ్రీనివాసులు వాల్మీకి, బీసీ సామాజిక వర్గానికి చెందిన బహుజనుణ్ణి, శ్రీరామచంద్రుని భక్తుణ్ణి, వాల్మీకి మహర్షి సంతతుల్ని, valmiki sangam andhra pradesh రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుణ్ణి. ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులు కోల్పోయినటువంటి ఎస్టీ పునరుద్ధరణ కోసం ఇప్పుడు జరుగుతున్నటువంటి 2024 ఎంపీ ఎలక్షన్స్లో రాజంపేటకు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఈ క్రమంలో నిన్న గుర్తులను కేటాయించడంలో ఇండిపెండెంట్ అభ్యర్థి అయిన నాకు గ్లాస్ గుర్తును కేటాయించడం జరిగింది. దీనికి గాను బీజేపీ కంటెస్ట్ చేస్తున్నటువంటి రాజంపేట ఎంపీ ఏజెంట్లు కలెక్టర్ గారికి అభ్యర్థనను తెలియజేయడం జరిగింది. కలెక్టర్ గారు, మీరు ఈసీ ఉత్తర్వులు ఏమన్నా ఉంటే చెప్పండి అని అడగగా, వాళ్ళు పేపర్ కటింగ్స్, మరి కోర్టులో ఉన్నటువంటి కేసులు ఇవన్నీ తెలియజేయగా, కలెక్టర్ గారు ఎలక్షన్ ఈసీ కమిషన్ వారు ఇచ్చినటువంటి నివేదిక ఏమన్నా ఉంటే చెప్పండి అని చెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి ఆ పేపర్ కటింగ్స్ నివేదికలను పక్కన పెట్టి నాకు పులి శ్రీనివాసులైన నేను నాకు గ్లాస్ గుర్తును కేటాయించడం జరిగింది. మరి రాజంపేటలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలుపుకుంటూ, మరి రాజంపేటలో కావలసినటువంటి కోడూరుకి రైల్వే జంక్షన్, పుంగనూరులో రైల్వే స్టేషన్, మదనపల్లికి జిల్లా కేంద్రంగా, మరి రాయచోటికి తాగునీరు, సాగునీటి సౌకర్యాలు, మరి అన్ని ప్రాంతాల్లో ఈ 7 సెగ్మెంట్లో నియోజకవర్గాలలో మరి ఇండస్ట్రీలు అయితేనేమి, మరి అన్ని రకాలుగా ప్రజలకు కావలసినటువంటి మౌలిక సదుపాయాలతో పాటు విద్య, వైద్యం, ఉపాధి, భద్రత, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, తినడానికి తిండి, ఈ మౌలిక సదుపాయాలకు పెద్దపీట వేస్తూ వాల్మీకి ఇండిపెండెంట్ అయినటువంటి నాకు గ్లాసు గుర్తు పైన ఒక్కసారి ఓట్లు వేసి నా బీసీ సామాజిక వర్గానికి చెందిన బహుజనులైనటువంటి నాకు ప్రతి ఒక్కరూ ఓట్లు వేసి వేయించి రాజంపేట పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులందరూ శ్రీరామరాజ్య స్థాపన కోసం, సనాతన ధర్మం కోసం, బీసీ హక్కుల కోసం నేను చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాన్ని అందరూ అర్థం చేసుకుని ఒక్కసారి గ్లాసు గుర్తుకు, ఎంపీకి అభ్యర్థి అయినటువంటి నాకు గ్లాసు గుర్తుకు ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించి పార్లమెంటు పంపించి బీసీ బహుజనుల గళాన్ని విప్పి మన సమస్యల మీద పోరాడే అవకాశాన్ని ఇవ్వాలని చెప్పి రాజంపేట పరిధిలో ఉన్నటువంటి ఈ 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజలను కోరుకుంటున్నాను. నా పేరు పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుణ్ణి, బీసీ సామాజిక వర్గానికి చెందిన బహుజనుణ్ణి, శ్రీరామచంద్రుని భక్తుణ్ణి, శ్రీ వాల్మీకి మహర్షి సంతతుణ్ణి. జై వాల్మీకి, జై శ్రీరామ్.
అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల దలిసి నీలి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలే. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే.